నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసులు ఇటీవల చేస్తూ ఉన్న కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క ప్రాణానికి సంబంధించి బలవన్ మరణానికి పాల్పడుతూ ఉన్న విషయాలలో అధికారులు కూడా షాకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు తీసుకుంటూ ఉన్న నిర్ణయాలు, అలాగే సంఘటనా స్థలానికి చేరుకున్న తర్వాత వాళ్ళు ఏ ఏ పరిస్థితులలో ఈ యొక్క బలవన్ మరణానికి పాల్పడ్డారని చెప్పి తెలుసుకొని అధికారులు షాకు గురవుతూ ఉన్నారు. వివరాలేకి వెళితే కువైట్లో అసాధారణ ఆత్మహత్య యత్నాలు సర్వసాధారణమైపోతూ ఉన్నాయని చెప్పి మణికట్టును కత్తిరించడం, మాత్రలు అధికంగా తీసుకోవడం, అలాగే ఉరి వేసుకోవడం వంటి పద్ధతులు సాధారణంగా బలవన్ మరణానికి ప్రయత్నాలతో సంబంధాలు కలిగి ఉంటాయని చెప్పి, అయితే ఇటీవల కేసులు మరింత విచిత్రమైన పద్ధతులు కలిగి ఉన్నాయని చెప్పి, ఒక ప్రవాసుడు పెట్రోలియం ఆధారిత పదార్థం తాగి ఆత్మహత్యా యత్నం చేసిన కొద్ది గంటలకే మరొక ప్రవాసుడు 2 బాటళ్ల షాంపూను సేవించి ఆత్మహత్యా యత్నానికి ప్రయత్నించాడని చెప్పి, అలాగే పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తూ ఉన్నారని చెప్పి, మరియు ఆ యొక్క వ్యక్తిని పర్వానియా ఆసుపత్రిలో సెక్యూరిటీ కస్టడీలో ఉంచామని చెప్పేసి అతని యొక్క పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే కైతాన్ పోలీస్ స్టేషన్ లో ఇది నేరంగా వర్గీకరించబడిందని చెప్పి, అలాగే 26 ఏళ్ల ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో 500 ml half litre కలిగి ఉన్న 2 షాంపూ బాటిళ్లు తాగి తాను చనిపోయేందుకు ప్రయత్నించాడని చెప్పి, అలాగే కువైట్లోని అధికారులు ఎవరైనా ప్రవాసులు ఆత్మహత్య యత్నానికి పాల్పడితే కానీ వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. దయచేసి మీ యొక్క జీవితాలను అంతం చేసుకోవద్దని చెప్పి, మీకు మెరుగైన భవిష్యత్తు ఉంది. ముఖ్యంగా కువైట్లోని ప్రవాస యువకులే ఇలా చేస్తూ ఉన్నారని చెప్పి, దయచేసి ఎంతో జీవితం ఉన్న యువకులు ఇటువంటి పనులు చేయవద్దని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కూడా సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయన్నా, దయచేసి ఇటువంటి పనుల జోలికి వెళ్ళవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.